మీరు ట్యూన్ చేసుకున్నారు Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు పుస్తకంతో. ఓంకారనాదంతో పుట్టిన ఈ సృష్టి పంచభూతాల కలయికతో పురుడు పోసుకుంది. అంటే సృష్టికి మూలం సంగీతమే కదా మరి. ఇక సృష్టికి మూలమైనటువంటి నాద ప్రసక్తితో మొదలుకొని హిందుస్థానీ శాస్త్రీయ సంగీతాన్ని కూడా పరిచయం చేస్తూ ఎందరో మంది సంగీత విద్వాంసుల జీవిత విషయాలను, విశేషాలను పొందుపరిచిన పుస్తకమే సంగీత సౌరభాలు. ఇయాల్టి సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనంలో 27వ భాగం వింటారు. అంశం శోభాగుర్టు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
ఛత్రపతి సాహు మహారాజ్ కాలంలో మహారాష్ట్రలోని కొల్హాపూర్ సంగీత సాహిత్యాలకు నిలయంగా పేరుగాంచింది. అందుకే కొల్హాపూర్ను కళాపూర్ అనేవారు. అత్రోలి జైపూర్ ఘరానాకు చెందిన విఖ్యాత గాయకుడు ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ ఛత్రపతి సాహు మహారాజ్ ఆస్థాన గాయకునిగా విశేష గౌరవాదరాలు పొందినారని, కరవీర క్షేత్రమైన కొల్హాపూర్లో వెలిసిన మహాలక్ష్మి ఆలయంలో ప్రతిరోజు ఉస్తాద్ స్వరార్చన చేసేవారని ఇంతకు ముందటి సంగీత వ్యాసాల్లో మాట్లాడుకున్నాం. సందర్భానుసారంగా ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్, అతని తమ్ముడు ఉస్తాద్ హైదర్ ఖాన్ సాహెబ్, ఉస్తాద్ కుమారులైన బడ్జీ ఖాన్, మంజీ ఖాన్, బుర్జీ ఖాన్ల గురించి మాట్లాడుకున్నాం. వారు తీర్చిదిద్దిన గాయికల్లో లక్ష్మీబాయి జాధవ్, మోగుబాయి కుర్డీకర్, కేసర్బాయి కేర్కర్, మేనకాబాయి శిరోడ్కర్లు తొలితరం గాయికలుగా పేరుగాంచినారు. వారిలో మేనకాబాయి శిరోడ్కర్ అసమాన సౌందర్యవతి. అత్రోలి జైపూర్ ఘరానా సంగీతంలో కేసర్బాయి కేర్కర్ను మించిపోయింది. అయినప్పటికీ ఎందుకో సంగీత సన్యాసం చేసి నాట్యం వైపు మనసు మరల్చుకొని మేటి నాట్యగత్తెగా పేరుగాంచి కొన్ని హిందీ, మరాఠీ చిత్రాల్లో నటించి తెర వెనుకకు వెళ్ళిపోయింది. ఆమె కూతురే శోభాగుర్టు. మేనకాబాయి శిరోడ్కర్ ఎంతటి గాయకురాలో వివరిస్తూ ప్రముఖ హిందుస్థానీ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు తమ స్వరలయలు అనే గ్రంథంలో ఈ విధంగా పేర్కొన్నారు. మేనకాబాయి శిరోడ్కర్ సేఠ్ ధన్రాజ్గిరి జయంతి సందర్భంగా బొంబాయిలోని అతని దేవిడీలో ఆయోజితమైన 2 రోజుల సంగీత సభలో ఆమె జయజయవంతి రాగంలోని ఒక బందిష్ను అద్భుతంగా గానం చేసింది. అది మొదటి రాత్రి. ఆ రాత్రి అందరికంటే చివరకు కేసర్బాయి కేర్కర్ పాడవలసింది.
చివరికి పాడేవాళ్లు ఎలాగైనా అందరికంటే గొప్పగా పాడేవాళ్ళై ఉంటారు. జయజయవంతి రాగాన్ని విన్న కేసర్బాయి కేర్కర్ ఆ రాత్రి తాను పాడలేనని ఆయోజకులకు చెప్పుకొని మర్నాటి రాత్రి తన గాయనాన్ని ఏర్పాటు చేయవలసిందని సూచించింది. అది మేనకాబాయి శిరోడ్కర్కు గొప్ప విజయం. అప్పుడామె గురువు ఉస్తాద్ బుర్జీ ఖాన్ బొంబాయి నగరంలో ఆమె ఇంట్లోనే సకుటుంబంగా బస చేసి ఉన్నాడు. ఆమె పట్టలేని సంతోషంతో గురువుగారి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి విలువైన పచ్చపొదిగిన బంగారు ఉంగరాన్ని సమర్పించుకున్నదట. మేనకాబాయి శిరోడ్కర్ కేసర్బాయి కేర్కర్పై విజయాన్ని సాధించడం ఆనాడు ఎవరూ ఊహించలేని విషయం. అటువంటి మేనకాబాయి శిరోడ్కర్ కూతురే శోభాగుర్టు. శోభాగుర్టు ఫిబ్రవరి 8వ తేదీ 1925వ సంవత్సరం కర్ణాటకలోని బెల్గాంలో జన్మించింది. తల్లి మేనకాబాయి శిరోడ్కర్ అత్రోలి జైపూర్ ఘరానా సంగీతాన్ని నేర్చుకోవడం కోసం మహారాష్ట్రలోని కొల్హాపూర్లో నివాసం ఏర్పాటు చేసుకున్నది కనుక శోభాగుర్టు బాల్యం కొల్హాపూర్లోనే గడిచింది. ఊరంతా సంగీత ప్రపంచమే. ఉస్తాదులందరూ ఆమె తల్లికి గురువులే. అటువంటి వాతావరణంలో ఎదిగిన శోభాగుర్టు గొప్ప గాయికగా రూపుదిద్దుకోవడంలో ఆశ్చర్యం లేదు. శోభాగుర్టు అసలు పేరు భానుమతి శిరోడ్కర్. తర్వాతి కాలంలో ఆమె విశ్వనాథ్ గుర్టును పెళ్లి చేసుకుని శోభాగుర్టుగా మారిపోయింది. విశ్వనాథ్ గుర్టు సంగీత కుటుంబం నుంచి వచ్చినవాడు. అతని తండ్రి పండిత్ నారాయణ్ గుర్టు తన కాలంలో మంచి సితారు విద్వాంసునిగా పేరుగాంచినాడు. వృత్తిరీత్యా బెల్గాంలో పోలీస్ ఆఫీసర్గా పనిచేసినాడు. శోభాగుర్టుకు త్రిలోక్ గుర్టు, నరేంద్ర గుర్టు అని ఇద్దరు కుమారులున్నారు. శోభాగుర్టు తల్లి మేనకాబాయి శిరోడ్కర్కు ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ చిన్న కొడుకు ఉస్తాద్ బుర్జీ ఖాన్ సంగీతం నేర్పేవారు. తల్లితో పాటు చిన్నారి శోభ కూడా స్వరం కలిపేది. ఆమె కంఠమాధుర్యాన్ని గమనించి ఈ పాప మేటి గాయికగా పేరు పొందుతుందని మురిపెంగా అనేవారట ఉస్తాద్ బుర్జీ ఖాన్. శోభాగుర్టు తన తల్లితో పాటు బుర్జీ ఖాన్ సాహెబ్ వద్ద సంగీతం నేర్చుకుంటున్న సమయంలోనే ఎందుకో బుర్జీ ఖాన్ సాహెబ్ ఉస్తాద్ నత్తన్ ఖాన్ వద్ద సంగీతం నేర్చుకోవలసిందిగా ఆదేశించినాడు శోభాగుర్టును. బుర్జీ ఖాన్ సాహెబ్ తండ్రిగారైన ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ సోదరపుత్రుడు ఈ నత్తన్ ఖాన్. అతన్ని అల్లాదియా ఖాన్ సాహెబ్ దత్తపుత్రుడంటారు. అంటే అతన్ని ఆ విధంగా ప్రేమతో ఉస్తాద్ తన ఘరానా సంగీతాన్ని నత్తన్ ఖాన్కు సాకల్యంగా నేర్పినాడు. కనుక నత్తన్ ఖాన్ కూడా అత్రోలి జైపూర్ ఘరానా ప్రతినిధిగా పేరుగాంచినాడు. ఆ విధంగా శోభాగుర్టుకు అత్రోలి జైపూర్ ఘరానా సంగీతం సమృద్ధిగా దొరికింది.
శోభాగుర్టుకు నత్తన్ ఖాన్ తమ ఘరానా సంగీతాన్ని అంతా నేర్పిన తరువాత ఆమె తల్లితో కలిసి ముంబాయి వెళ్ళిపోయింది. ముంబాయిలో మేనకాబాయి శిరోడ్కర్ తాను ఠుమ్రీలను ప్రత్యేకంగా నేర్చుకోవడమేగాక ఉస్తాద్ గుమ్మన్ ఖాన్ వద్ద శోభాగుర్టుకు కూడా ఠుమ్రీ గాయనం నేర్పించింది. శాస్త్రీయ సంగీతం గురుముఖతః నేర్చుకుని తాము ఫలానా గురువుగారి వద్ద సంగీతం నేర్చుకున్నామని గర్వంగా చెప్పుకొని గురువుగారి గౌరవ మర్యాదలు కాపాడటం, తమ ఘరానా పేరు నిలబెట్టడం మొదలైనవి ఆనాటి సంగీతజ్ఞులు సంస్కారంగా చెప్పుకునేవారు. ఒకరినొకరు గౌరవించుకునేవారు. ఆ రోజుల్లో పేరెన్నికగన్న పెద్ద పెద్ద గాయకులు ఠుమ్రీలు పాడటం చులకనగా భావించేవారు. అందుకే ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్, ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ సాహెబ్ వంటి సంగీత దిగ్గజాలు ఠుమ్రీలు పాడి వాటి గొప్పదనాన్ని ఎలుగెత్తి చాటినారు. ఠుమ్రీ శృంగార రసప్రధానమైన ప్రక్రియ. లక్నోలో ముజ్రాలు చేసే తవాయిఫులు మాత్రమే ఠుమ్రీలు పాడుతారని, అందువలన ఠుమ్రీ గాయనం గౌరవప్రదమైనది కాదనే అపోహ ఒకటుండేది. కథక్ నృత్యానికి ఆలంబన ఠుమ్రీ అని అందరికీ తెలిసిందే. అష్టవిధ శృంగార నాయికల, చతుర్విధ శృంగార నాయకుల హావభావ విన్యాసాన్ని ఆంగికంగా అభినయిస్తే అది కథక్ నృత్యం, వాచికంగా గానం చేస్తే అది ఠుమ్రీ గాయనం. ఈ ఠుమ్రీలలో పూర్వి, పూర్బీ అని కూడా అంటారు. ఉత్తరాదిన వకారం బకారంగా మారటం సహజం. పూర్బీ అంగ్ ఠుమ్రీలు విలక్షణమైనవి. ఈ మధ్యనే గతించిన విదుషి గిరిజాదేవి పూర్బీ అంగ్ ఠుమ్రీ గాయనంలో అద్వితీయురాలిగా పేరుపొందింది. ఇంకా హీరాదేవి మిశ్రా, బీనాపానీ మిశ్రాలనే గాయికలున్నారు. సిద్ధేశ్వరీదేవి గొప్ప పేరున్న ఠుమ్రీ గాయిక. ఈ తరంలో ఆవిడ కూతురు సవితాదేవి పూర్బీ అంగ్ ఠుమ్రీలను వినిపిస్తున్నది. ఉస్తాద్ గమ్మన్ ఖాన్ పూర్బీ అంగ్ ఠుమ్రీలను శోభాగుర్టుకు చక్కగా నేర్పినాడు. ఇక ఆవిడ వెనక్కి తిరిగి చూడకుండా ఉపశాస్త్రీయ ప్రక్రియలైన ఠుమ్రీ, దాద్రా, కజ్రీ, చైతి, హోరీ, గజల్ గాయనంలో చక్కని తర్ఫీదునిచ్చినాడు గమ్మన్ ఖాన్. ఉస్తాద్ బుర్జీ ఖాన్, నత్తన్ ఖాన్లు నేర్పిన అత్రోలీ జైపూర్ ఘరానా సంగీతపు పునాది మీద శోభాగుర్టు తన ఠుమ్రీ దాద్రాల భవంతి నిర్మించుకున్నది. ఎంటికెలున్నమ్మ ఎట్ల ముడిచినా శోభిస్తదనే సామెత ప్రకారం ఈ శోభమ్మ పూర్బీయంగ్ ఠుమ్రీ గాయనంలో శోభించింది. శోభాగుర్టు తల్లి మేనకాబాయి శిరోడ్కర్ నాట్యం చేస్తూ ఠుమ్రీలోని భావాలను ఆంగికంగా ప్రదర్శిస్తే శోభాగుర్టు గానం ద్వారా భావాన్ని ప్రదర్శించేది అనుకోవాలి. కాఫీ రాగంలో అచరా చోడో కనాయి అనే ఠుమ్రీని అద్వితీయంగా గానం చేసింది శోభాగుర్టు.
తన పమిట కొంగు పట్టి లాగుతున్న కొంటె కృష్ణుణ్ణి కొంగు వదలమని వేడుకుంటున్న గోపిక భావాలను ఠుమ్రీలో ఆవిడ పలికించిన తీరు వినితీరవలసిందే, చెప్తే తెలియదు. శోభాగుర్టు సంగీతమంతా ఠుమ్రీ దాద్రాలు పాడడంలోనే గడిచిపోయింది. అందుకే ఆమెను ఠుమ్రీ క్వీన్ అన్నారు. అంతేగాక శుద్ధ శాస్త్రీయ సంగీతంతో పాటు పూర్బీ అంగ్ ఠుమ్రీలు గానం చేసే గిరిజాదేవితో మరియు భావ్ బతానా అంటూ ప్రఖ్యాత కథక్ నర్తకుడు బిర్జు మహారాజ్తోనూ శోభాగుర్టు జుగల్బందీలు చేసి మెప్పించింది. ఉర్దూ నేర్చుకొని ఉర్దూ సాహిత్యంలోని భావానికి అనుగుణంగా గజల్లు గానం చేసే నేర్పును సాధించింది. ఈ విషయంలో తాను బేగం అఖ్తర్ అభిమానినని వినయంగా చెప్పుకునేది శోభాగుర్టు. అంతేగాక ఠుమ్రీ గాయనంలో తాను అత్యంత ఇష్టంతో వినే ఠుమ్రీలు ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ సాహెబు అని చెప్పుకునేది శోభాగుర్టు. హిందుస్థానీ సంగీతంలో గొప్ప వైదుష్యం సంపాదించి శిష్యులకు నేర్పగలవారు హిందువులైతే పండిత్ అని, ముస్లింలని ఉస్తాద్ అని గౌరవించడం పరిపాటి. స్త్రీలైతే విదుషి అనేవారు. ఇప్పుడు పండిత అంటున్నారు. ముస్లింలను ఉస్తాదీ అనడం లేదు, బతికిపోయాం. యూట్యూబ్లో చూడండి, పండిత గిరిజాదేవితో శోభాగుర్టు జుగల్బందీ అని ఉంటుంది. ప్రామాణికమైన రేడియో సంగీత కార్యక్రమాల్లో కానీ సంగీత సమ్మేళనంలో కానీ విదుషి గిరిజాదేవి అనే సంబోధించేవారు. ఇప్పుడు అలాగే అంటున్నారు. ఇంకా పండితా వరకు రాలేదు. విదుషి పర్వీన్ సుల్తానాను ఇప్పుడు బేగం పర్వీన్ సుల్తానా అంటున్నారు. కిరాణా ఘరానాకు చెందిన తొలితరం మధుర గాయిక రోషనారా బేగంకు ఇటువంటి విశేషణాలేవీ లేకుండే. కానీ ఆవిడ పాకిస్తాన్ వెళ్ళిపోయిన తరువాత అక్కడి వారు ఆమెను మలికాయే మోసకి అన్నారు. అంటే శాస్త్రీయ సంగీత రాణి అన్నమాట. నూర్జహాన్ను మలికాయే తరన్నుం అన్నారు. అంటే లలిత సంగీత రాణి. శోభాగుర్టు కంఠంలో అనిర్వచనీయమైన మాదకత నిండి ఉంటుంది. అత్రోలి జైపూర్ ఘరానా వాళ్ళు చేసే స్వరసాధన కూడా విలక్షణంగా ఉంటుంది. గంధం చెక్కను సానమీద అరగదీసినట్లు కంఠాన్ని అరగదీస్తారు. అందుకే శోభాగుర్టు గానం చేసే ఠుమ్రీలు, గజళ్ళు శ్రోతలను విశేషంగా ఆకర్షించినవి. శోభాగుర్టు తన గానం వినిపించడానికి భారతదేశమంతటా పర్యటించడమేగాక ప్రపంచ దేశాల్లో కూడా సంగీతామృతాన్ని పంచిపెట్టింది. పండిత్ బిర్జూ మహారాజ్తో కలిసి న్యూయార్క్ సిటీలోని కార్నజీ హాల్లో ఆవిడ సంగీత ప్రదర్శన అందర్నీ అబ్బురపరిచింది.
గజల్ కింగ్గా పేరుగాంచిన పాకిస్తానీ గాయకుడు మెహదీ హసన్తో కలిసి శోభాగుర్టు విడుదల చేసిన తర్జ్ అనే గజల్ ఆల్బం బహుళ ప్రచారం పొందింది. శోభాగుర్టు తన కొడుకు త్రిలోక్ గుర్టు స్వరపర్చిన జాజ్ ఆల్బంలోని సంగీతానికి అనుగుణంగా గానం చేసి సంగీతానికి ఎల్లలు లేవని చాటింది. 2000 సంవత్సరం భారతదేశ గణతంత్ర స్వర్ణోత్సవాల్లో జనగణమన అనే పేరుతో ఒక వీడియో విడుదలైంది. అందులో శోభాగుర్టు జాతీయ గీతాలాపన చేయగా ఆమెతో పాటు లబ్ధ ప్రతిష్ఠులైన గాయికా గాయకులు స్వరం కలిపినారు. శోభాగుర్టు హిందీ, మరాఠీ చిత్రసీమలో కూడా గానం చేసింది. తద్వారా ఆ చిత్రాలకు మంచి పేరు వచ్చిందని ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తొలుత కమాల్ అమ్రోహి, మీనాకుమారితో కలిసి నిర్మించిన పాకీజా చిత్రంలో ఠుమ్రీ గానం చేసింది శోభాగుర్టు. ఈ చిత్రానికి గులాం మొహమ్మద్ అనే సంగీత దర్శకుడు చక్కని బాణీలను కూర్చినాడు. ఆ పాటలన్నీ లతా మంగేష్కర్ కంఠం నుండి జాలువారి బహుళ జనాదరణ పొంది పాకీజా అజరామరమైన సంగీత చిత్రంగా రూపుదిద్దుకున్నది. అటువంటి పాకీజా చిత్రంలో నేపథ్యగాన రూపంలో తెర వెనక నుండి శోభాగుర్టు ఠుమ్రీలు వినిపిస్తాయి. తర్వాత ఫాగున్ చిత్రంలోని ఒక ఠుమ్రీ ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించింది. బేదర్దీ బన్గయే కోయి జావో మనావో మోరే సయ్యా అనేది ఆ ఠుమ్రీ బోల్. బోల్ అంటే సాహిత్యం. ఈ సాహిత్యాన్ని స్వరపరిస్తే అది బందిష్ అవుతుంది. నా ప్రియుడు దయలేని వాడైనాడు, ఎవరైనా వెళ్ళి అతనికి నా బాధ తెలపండి అని విరహిణి అంటున్నది. ఇక్కడ విరహిణి గోపిక, ప్రియుడంటే కృష్ణుడు. My Tulasi తెరీ ఆంగన్కి అనే చిత్రంలో శోభాగుర్టుగానం చేసిన ఠుమ్రీ సయ్యా రూట్ గయే చాలా ప్రచారం పొందడమేగాక శోభాగుర్టుకు ఉత్తమ నేపథ్య గాయనిగా 1978వ సంవత్సరం ఫిలింఫేర్ పురస్కారాన్ని అందించింది. శోభాగుర్టు మరాఠీలో సామ్నా, లాల్ మాతి అనే రెండు చిత్రాల్లో నేపథ్య గానం అందించింది. 1979వ సంవత్సరంలో gramophone company of India EMI వారు ఎట్ హర్ బెస్ట్ శోభాగుర్టు అని ఒక ఆల్బం విడుదల చేసినారు. పూర్బీ అంగ్ ఠుమ్రీ గానంలో రికార్డు స్థాయిలో గానం చేసిన గాయికగా శోభాగుర్టును పేర్కొన్నారు ఆ ఆల్బంలో. 1987వ సంవత్సరంలో శోభాగుర్టుకు సంగీత నాటక అకాడమీ పురస్కారం లభించింది. ఇంకా లతా మంగేష్కర్ పురస్కారం, సాహు మహారాజ్ పురస్కారం, మహారాష్ట్ర గౌరవ పురస్కారం వంటి లెక్కలేనన్ని పురస్కారాలు ఆమెను వరించినాయి.
ఈ అన్ని పురస్కారాల్లోకి 2002వ సంవత్సరం భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించిన పద్మభూషణ్ పురస్కారం ఒక కలికి తురాయి వంటిది. ఈ పురస్కారాన్ని అందుకున్న 2 సంవత్సరాలకే, అంటే సెప్టెంబర్ 27, 2004లో శోభాగుర్టు తమ దేహయాత్ర చాలించింది. ముంబాయిలోని వర్లీలో ఒక అపార్ట్మెంటులో కొడుకులు, కోడళ్ళు, మనుమలతో ప్రశాంత జీవితం గడుపుతూ ఉదయం పూట సంగీత సాధన చేసుకుంటూ, మధ్యాహ్నం అభిరుచి ఉన్న శిష్యులకు సంగీత పాఠాలు బోధిస్తూ, చివరి వరకు గంభీరంగా గానం చేస్తూ తమ 79 సంవత్సరాల వయస్సులో స్వర్గస్థురాలైనారు శోభాగుర్టు. ఇక అటువంటి పూర్బీ అంగ్ ఠుమ్రీ గానం చేసే గాయికలు కనుచూపు మేరలో కానరావడం లేదు అనేది చేదు నిజం.
ఇప్పటి వరకు మీరు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 27వ భాగం విన్నరు. అంశం శోభాగుర్టు, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.